మద్యం ముడుపులతో జాంబియాలో బిగ్ బాస్ పెట్టుబడులు. ఎవరు? చంద్రబాబు నాయుడు అని బిగ్ బాస్? అంతకుముందు చంద్రబాబు నాయుడు కదా బిగ్ బాస్గా ముద్రపడింది. చంద్రబాబు నాయుడు తరలించుంటాడు సింగపూర్కి, మలేషియాకి, జాంబియాకి, లేకపోతే జింబాబ్వేకి. ఎందుకంటే మద్యం కుంభకోణంలో చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ బెయిల్ మీద బయట ఉన్నాడు కదా. సిగ్గులేనటువంటి ముఖ్యమంత్రి ఈరోజు బెయిల్ మీద బయట ఉన్నటువంటి ముఖ్యమంత్రి. మరి రాయండి అది. రోజుకొక కట్టు కథ, మీ ఇష్టం వచ్చినట్టుగా. నాలుగు వందల కోట్లు పెట్టుబడులు పెట్టారు, దీని దీని అంతిమ లబ్ధిదారు బిగ్ బాస్ అని వెల్లడించింది. వైకాపా హయాంలో జాంబియాలో మైనింగ్ రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టింది. ముంబై, ఢిల్లీ, హైదరాబాద్ సహా మరికొన్ని నగరాల్లో హవాలా వ్యాపారుల ప్రమేయం గుర్తించి వారిని విచారణకు పిలిపించింది. దీంతో బిగ్ బాస్ జాంబియాలో పెట్టినటువంటి పెట్టుబడులు గుట్టు బయటకు వచ్చింది. జాంబియాలో ముడి ఖనిజాన్ని శుద్ధి చేసి రాగి వెలికి తీసే కర్మాగారాన్ని స్థాపించింది. జాంబియా అంటే భూమి మీద ఉందిగా, ఏడుంది అది? ఎక్కడుందా కర్మాగారం? ఎక్కడుంది? మరికొంత మరికొంత గత సార్వత్రిక ఎన్నికల్లో వైకాపా అభ్యర్థుల తరపున ఖర్చు చేసినట్టు తేలింది. మిగతా మొత్తాన్ని జాంబియాలో కాకుండా బహుళ బహుళ అంచెల హవాలా మార్గాలు, డొల్ల కంపెనీల ద్వారా దుబాయ్, యూకే, అమెరికాలో చేరినట్టు సిట్టు గుర్తించింది. చెప్పండి, కింద బంకర్లో పెట్టారు, కరకట్ట కొంప కింద పెట్టారేమో నాకు డౌటు. ఒక్కసారి కరకట్ట కొంపని కొంప కింద ఏమన్నా టెస్ట్ చేద్దామా? కరకట్ట కొంప కింద దాచుంటారు ఫైనల్గా. అంతిమ లబ్ధిదారు కరకట్ట కొంపకెళ్ళినాయేమో, అది రాయాల్సింది. లేదంటే రోజు ఒకరోజు సజ్జల భార్గవ రెడ్డి, ఓ రోజు అనిల్ రెడ్డి, ఓ రోజేమో బిగ్ బాస్, ఓ రోజేమో మిథున్ రెడ్డి, ఓ రోజు బాలాజీ గోవిందప్ప, ఓ రోజు అంత రాజు కసిరెడ్డి, కసిరెడ్డి అని మీ దృష్టిలో కసిరెడ్డి ఆయన కేసిరెడ్డి, ఓ రోజు ధనంజయ రెడ్డి, ఈ రోజుకు ఒక పేరు. ఓ రోజు అంతా చెవిరెడ్డి, ఓ రోజు అంతా ఎలక్షన్లో ఖర్చు పెట్టారు, ఓ రోజు ఏంటి టాంజానియాలో ఇనుప కర్మాగారం, ఇప్పుడేమో జాంబియాలో, ఇప్పుడేమో యుఎస్, యూకే, రోజుకు ఒక కంట్రీ, ఆఫ్రికా, దుబాయ్. ఓ రోజేమో మొత్తం ఎలక్షన్లో ఖర్చు పెట్టేశారు, ఓ రోజే మొత్తం రియల్ ఎస్టేట్లో పెట్టారు, మొత్తం ఏమో షెల్ కంపెనీలకి పంపించేశారు. రోజుకు ఒక కట్టు కదా. మీరు కడుపుకి అన్నం తినే ఏ రోజు రాయరనుకుంటా, మొత్తం ఫుల్ మత్తులో రాస్తారనుకుంటా రోజుకో మత్తు వార్త. ఆ మద్యం మత్తు మీకు ఎక్కుతున్నట్టుంది. తొంభై తొమ్మిది రూపాయల షార్ట్ విస్కీలు ఎక్కువ షాట్లు వేస్తున్నట్టున్నారు ఈ వార్త రాసేటప్పుడు. లేదంటే సుమో విస్కీలు ఎక్కువ తాగి సుమో కంటే వేగంగా పరిగెత్తాలని ఏదో ఒకటి ప్రచారం చేయాలని ఇట్లా పిచ్చి పిచ్చి వార్తలు రాస్తున్నట్టుగా వార్తలుగా ఏంది ఇది? ఏసీబీ కోర్టులో ఆల్రెడీ సిట్ అడ్డంగా దొరికిపోయి ఛార్జ్ షీట్లు వేసి ఛార్జ్ షీట్లో ఇరవై ఇరవై ఒక్క అంశాలు తప్పులు తడకని చెప్పి ఛార్జ్ షీట్లో చెప్తే ఇంకా సిగ్గు లేకుండా రోజుకు ఒక వార్త రాస్తావు. కడుపుకు అన్నం తిను కిరణ్ ఎప్పుడన్నా, లేదంటే రా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెడతారు అన్నం అన్న.